శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో పూర్వభద్ర నక్షత్రం సందర్భంగా దేవాలయంలో ప్రాతకాలం నుండి పంచముఖ ఆంజనేయ స్వామి వారికి పదకొండు ద్రవ్యాలతో అభిషేకాలు మరియు నాగవల్లిలతో సహస్రనామార్చన కార్యక్రమం నిర్వహించామని ఆలయ అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, సహాయ అర్చకులు చింతపాటి నాగ వెంకట పవన్ కుమార్ శర్మ తెలిపారు, ఆదివారం మిల్క్ ప్రాజెక్ట్ భీమవరపేట ఎదురుగా వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో పూర్వాభద్ర నక్షత్రాన్ని పురస్కరించుకొని పంచముఖ ఆంజనేయ స్వామి వారికి వివిధ రకాల పండ్ల రసాలతో పదకొండు సుగంధ ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకం నిర్వహించారు, ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా ఈ దేవాలయంలో ఆనవాయితీగా పూర్వాభద్ర నక్షత్ర కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రాతకాలం నుంచి స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని తెలిపారు, ముఖ్యంగా నువ్వుల నూనె, సింధూరంతో స్వామివారి అభిషేకాలు అత్యంత అంగరంగ వైభవంగా అభిషేకాలు నిర్వహించారన్నారు. అనంతరం కమిటీ వారి పర్యవేక్షణలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తీర్థప్రసాదాలను అందజేశారు.
తత్పురుషస్య విశ్వమాజానముద్రేంగ వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమస పురస్తాద్ తమేవం విద్వాన్ భౌతీనాం విద్యతేగనాయ ప్రజాపతిస్త్రిగర్భే అంతః జాయమానో భూతావ్యాయతే తస్సనీరాసముదే ఈష్టదే లక్ష్మీ సముద్రియోగ అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి లోకో అశ్వినౌ వ్యాతం విశ్వం రిహాణా రిహాణా సర్వం రిహాణాదు సంయోరామీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞమదేవి స్వస్తిరస్తునః స్వస్తిర్మాన్వేభ్య భైదిగాతభేజో చందోస్తు దౌదే నిత్యస్పదే. ఓం శాంతి శాంతి శాంతేః. హిరణ్యమన్నాం భ్రేం సువరస్య చంద్రాం భ్రేం లక్ష్మీం జాతవేదో మమామహ తాం లోకేశ్వర ఆదిత్యవాయాంతరాయాస్తవాస్యాలక్ష్మీః ఉభయ దుమాంతకేతస్సుష్టాలే ఈశ్వరే గోత్రభూతానాం తాభవపయే శ్రియో శ్రీర్మే భజదో అలక్ష్మీ దర్శదో మనదక్కామమాకూతువాజస్సు పుత్రపౌత్రంధనం ధాన్యసత్రాయామికోర్తో ప్రజాం శ్రీ మహాలక్ష్మీ ఉపాస్మహే ధనమక్తిరోధనం వాగోగ్రస్త విద్యుదాః.
బ్రహ్మదిశోదేహ పద్మప్రియే పద్మిని పద్మహ సుందరాయాక్షి గంభీరా ఉద్భవస్తోత్రియ లక్ష్మీ యుగే గజేంద్రై మణిగజే స్థాపితా హేమ కుంభైః నిత్యం సా పద్మహస్తాం మమ వసుదేవానుచ లక్ష్మీం క్షీర సముద్రాలయ పవనస్వీర హనుమానికి, శ్రీరామచంద్రమూర్తికి, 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 వీర హనుమానికి, వీర హనుమానికి, వీర హనుమానికి, శ్రీరామచంద్రమూర్తికి, శ్రీరామచంద్రమూర్తికి. జగజ్జన సీత అభిషేకం జరిగింది. అనంతరం పసుపు కుంకుమ కూడా చక్కగా అభిషేకం జరుగుతోంది. నెక్స్ట్ స్వామివారి సింధూరం పూయడం వల్ల ఆనాడు లంకాదహన సమయంలో వారానికి నిప్పంటించగా ఆ స్వామివారు ఆ యొక్క మంటతో లంకంతా కూడా తగలబెట్టేశాడు ఆయన. అది రుద్ది ఆ యొక్క సింధూరాన్ని తోకగా రాసింది, చక్కగా శాంతి ఆయన. అట్లాగే సింధూరంతో అభిషేకం చేస్తే మరి అంతేకాకుండా ఆయన శాంతి ప్రశాంతంగా ఉంది అని అట్లా సంకల్పం చేయిస్తాడు ఆయన. అందువల్ల ఒక్కసారి ఏది హనుమాన్ చెప్పండి, శ్రీరామచంద్రమూర్తికి, శ్రీరామచంద్రమూర్తికి, పవనసుతవీర హనుమానికి, శ్రీరామానికి, వీర శూర ధీర హనుమానికి. దేవాంగ విజ్ఞాయ గాతుం యజ్ఞమయ దైవీ దోత్రత్నః తస్య ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్షామృతః సహస్రాక్ష సహస్రపాద భవామి విశ్వదా అచ్చడచ్చడాంగో పురుష ఏవేదం సర్వ అమగ్రం పురుషం పురుషం యజ్ఞముదాసన్న పురుషం జాతమనాః ఏతకారణామ సహస్రారయస్తే అష్టాంగా విజ్ఞానః అదత్కామారితే విస్తాంగ విస్తాంగాలు విస్పాలితాయంత ఏకేకో భయాతతః గావో నిత్యరే విస్మాంగాస్మాజాతాజామయః యత్పురుషం రజోదీధాంగోస్వాధీర బాహుంసాజే భుక్తీనాం యత్సుందాభ్యదేనాయ ప్రజాపతిస్య దిగచ్చే అంతః అయాయమానో భూతా విజాయతే యస్య లీలావేరీస్తదేవరాధంజిగాదభేషజో చిన్నోస్తు పవనసుతవీర హనుమానికి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
విష్ణు గురుదేవో మహేశ్వర గురుసాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మనోజవం మారుతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. రామయ్య దూతం మనసా స్మరామి. భక్తమహాశయులందరూ కూడా విజ్ఞప్తి, శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖాంజనేయ స్వామి వారి సన్నిధానంలో ఈ రోజున స్వామివారికి అత్యంత వైభవంగా శ్రీ పంచముఖాంజనేయ స్వామి వారికి ప్రాతకాలం నుంచి కూడా విశేషమైన అభిషేక కార్యక్రమం కూడా జరిగింది. ఇవాళ ఈరోజు ఆంజనేయ స్వామి వారి జన్మ నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రం. ఈ సందర్భంగా స్వామివారికి పొద్దున ప్రాతకాలంలో చక్కగా నువ్వుల నూనెతో స్వామివారికి అభిషేకం చేశాం. ఆ తర్వాత గంధ సింధూరంతో అర్చనాది కార్యక్రమం చేశాం. ఏమిటయ్యా విశేషం అంటే, ఆ నువ్వుల నూనెతో కనుక స్వామివారికి అభిషేకం చేస్తే అర్ధాష్ట శని, ఏలినాటి శని, జన్మ శని దోషాలు కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా గంధ సింధూరంతో స్వామివారికి అర్చన చేస్తే సీతామ్మవారు అన్వేషణ చేస్తున్నప్పుడు లంకాదహన సమయంలో వాలానికి చుట్టినటువంటి గుడ్డలచే బాధించబడుతున్న అగ్నిదేవుడితో ఆ సమయంలో సీతాదేవి ఏమైపోయిందో అని చెప్పి కంగారుతో వెళ్ళి సీతాదేవిని చూడగా మండుతున్నటువంటి ఆ మంటను చూసినటువంటి ఆ స్వామివారు శాంతస్వరూపుడు అవడం కోసం అమ్మవారు అక్కడ రాతిని ఒకదాన్ని గట్టిగా రుద్ది దానితో తయారు చేసిన సింధూరాన్ని స్వామి వాలానికి రాసింది. అప్పుడు ఆయన ఆ అగ్నిహోత్రం నుంచి శాంతిపడి చక్కగా ఆయన వాలంతో కూడా మంట ఆరిపోయి ఉపశమనం పొందినాడు. ఆ విధంగానే గంధ సింధూరంతో స్వామివారికి అభిషేకం చేస్తే భక్తులందరికీ కూడా ఎన్నో తీరని కష్టాలు, బాధలు అన్ని కూడా తొలగిపోయి ఉపశమనం పొందుతారన్నమాట. అందువల్ల ఏళ్ళనాడు శని నడుస్తున్నప్పుడు ఆంజనేయ స్వామి ప్రదక్షిణ కానీ అట్లాగే ఆంజనేయ స్వామి వారికి సింధూరం రాయడం కానీ చేయడం వల్ల స్వామివారు ఎట్టయితే సేద తీరాడో అట్లాగే మనుషులు కూడా వారి యొక్క జన్మ సుకృతంలో చేసిన పాపకర్మలు కూడా తొలగిపోయి చక్కగా సాదాసీదంగా సేద తీరుతారు. అంత ప్రశస్తం ఉంది స్వామివారిలో గంధ సింధూరంలో. అందుచేత ఇవాళ పూర్వాభాద్ర నక్షత్రం ఆయన జన్మ నక్షత్రం కాబట్టి అందులో ఆదివారం చాలా ప్రశస్తం. ఈ రోజు ఈ స్వామివారికి అత్యంత వైభవంగా మన దేవాలయంలో భక్తుల యొక్క దివ్య గోత్రనామాలతో ఈ కార్యక్రమం పొద్దున పూట జరిపించడం జరిగింది. భక్తులంతా కూడా చాలా విరివిరిగా పాల్గొన్నారు. స్వామి అనుగ్రహాన్ని పాత్రయ్యారు. స్వామి యొక్క లీలా వైభవాన్ని తిలకించారు. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం వల్ల భూత ప్రేత పిశాచ బాధలను కూడా తొలగిపోయి సర్వజనాలు కూడా సుభిక్షంగా ఆనందంగా ఉండాలని చెప్పి సంకల్పం చేసుకున్నాం. అందుచేత భక్తులంతా కూడా చాలా విరివిరిగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వామి అనుగ్రహాన్ని పాత్రయ్యారు. అంతేకాకుండా నిన్నటి రోజున మన దేవాలయంలో సంకల్పం చేసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రతిష్టా కలాపానికి భక్తులందరూ కూడా సహసహకారాలు అందిస్తామని చెప్పి ఈరోజు ఆంజనేయ స్వామి వారి సాక్షిగా వాగ్దానాలు చేశారు. చాలా సంతోషదాయకమైన విషయం. కావున భక్తులందరూ కూడా ఎవరైనా సరే ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిన వారు మన యొక్క దేవాలయానికి విచ్చేయడం కానీ లేదా నెంబర్తో సంప్రదించి ఈ వివరాల కార్యక్రమంలో రూపంలో పాల్గొని స్వామివారికి లీలావైభవాన్ని తిలకించవలసిందిగా కోరుతున్నాం. నమో సర్వే జనాః సుఖినో భవంతు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
Like, subscribe and press the bell icon for new updates.